నమస్తే అండి. ప్రపంచంలోనే మొట్టమొదటి ఆనకట్ట ఎక్కడుందో మీకు తెలుసా? దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఆనకట్ట మన భారతదేశంలోనే నిర్మించబడింది. అది ఎక్కడ అంటే మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరుకి 48 కిలోమీటర్ల దూరంలో కావేరీ నది మీద నిర్మించబడింది. ఇది 320 మీటర్ల పొడవు, 60 మీటర్ల వెడల్పు కలిగి ఉంది. ఇది క్రీస్తుకు శకము 2వ శతాబ్దంలో చోళరాజుల కాలంలో నిర్మించబడింది. చూడండి, 2వ శతాబ్దం, క్రీస్తు శకం 2వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆనకట్ట ఇప్పటికీ వినియోగంలో ఉంది అంటే ఆనాటి భారతీయుల విజ్ఞాన ప్రతిభా పాటవాలు ఎంతటి ఘనమైనవో మనకి ఈ ఆనకట్ట ద్వారా తెలుస్తుంది. ఇంతకీ ఈ ఆనకట్ట పేరేంటో తెలుసా? కలనై. ఈ కలనై ఆనకట్టు కావేరీ నది మీద నిర్మించబడింది. కావేరీ నదీ జలాలను నిలుపుదల చేసి పంట కాలువల ద్వారా వేల ఎకరాలకు నీటిని సరఫరా చేయడం జరుగుతూ ఉంది కూడా. ఇది నేటికి వినియోగంలో ఉంది. కరికాల చోళుడు చాలా యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు. ఈయన తన ప్రజల శ్రేయస్సు కోసం అనేక అనేక పరిపాలనా విధానంలో మార్పులు తెచ్చాడు. దానిలో భాగంగానే ఈ కలనై ఆనకట్టు నిర్మించబడింది. కరికాల చోళుని రాజ్యము ఉత్తరాన గంగానది తీరం వరకు కూడా విస్తరించబడి ఉంది. అదేవిధంగా మరొక ఆనకట్టు, ఇది చాలా పెద్ద ఆనకట్ట. ఇది ప్రస్తుత గుజరాత్లోని నిర్మించబడి ఉంది. క్రీస్తు శకము 4వ శతాబ్దంలో దీని నిర్మాణం జరిగింది. సుదర్శన అనేది ఈ ఆనకట్టు యొక్క పేరు అన్నమాట. ఇప్పటికీ ఈ సుదర్శన కూడా గుజరాత్ రాష్ట్రంలోని చాలా పంట పొలాల్ని సస్యశ్యామలంగా ఉంచారు. ఆనాటి ఈ కలనై ఆనకట్టు నిర్మాణంలో ఎటువంటి సిమెంట్ సంబంధిత బైండింగ్ మెటీరియల్ ఏదీ వాడవలేదు. అయినా కూడా ఇప్పటికీ వినియోగంలోనే ఉంది అంటే వారి ప్రతిభకు ఇంతకన్నా తార్కాణం ఏముంటుంది? ఈ యొక్క విజ్ఞాన పరంపరను కొనసాగించడానికి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, మరిన్ని వీడియోల కోసము షేర్ చేయండి. Thank you.